హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. కొంతమంది స్త్రీలలో ముఖంపై అన్వాంటెడ్ హెయిర్ వస్తూ ఉంటుంది. అది హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల కావచ్చు, పీసీఓడి ప్రాబ్లమ్స్, ఇలా రకరకాల కారణాలు. కారణం ఏదైనా ఫేస్పై అన్వాంటెడ్ హెయిర్ వస్తే వారు వ్యాక్స్ చేయించుకుంటూ ఉంటారు. కానీ ఆ అన్వాంటెడ్ హెయిర్ త్వరగా పెరగకుండా ఉండాలి అంటే వ్యాక్స్ తర్వాత ఫేస్పై కొంచెం పటిక తీసుకొని దాన్ని ఫేస్పై అప్లై చేసినట్లయితే ఆ అన్వాంటెడ్ హెయిర్ త్వరగా పెరగకుండా ఉంటుంది. అవసరమైన వారు ట్రై చేసి చూడండి.